ఏంటిది చూస్తుంటే లివర్ ఫ్రై లాగే ఉంది అని అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది వచ్చేసి నల్ల అన్నమాట. నల్ల అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకుండా కూడా ఉండొచ్చు. నేను కూడా ఎప్పుడు వినడమే కానీ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఈ నల్ల వచ్చేసి హెల్త్కి చాలా మంచిదంట. అండ్ అలాగే చేసుకోవడం కూడా చాలా సింపులే. ఫస్ట్ దీన్ని అయితే మనం బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ మంచిగా మరిగిపోయిన తర్వాతకి ఇదంతా కూడా వాటర్లో వేయాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 5 to 10 minutes మంచిగా బాయిల్ చేసుకోవాలి. వాటర్లో వేయగానే వెంటనే బాగా కలపకండి, ఎందుకంటే అదంతా కూడా క్లమ్జీగా అయిపోతుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టు సింపుల్గా ఒకసారి అలా కలిపి మూత పెట్టేసుకొని 5 to 10 minutes మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది. ఇది బాయిల్ అయిపోయింది అనడానికి మనకి సైన్ ఏంటంటే ఇదంతా కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. ఫస్ట్లో మనము గిన్నెలోకి వేసినప్పుడు రెడ్ కలర్లో ఉంది, ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఇది మనకి ఉడికిపోయినట్టే. బాయిల్ చేసుకున్న దీన్ని ఇప్పుడు మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కల్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా మీడియం సైజ్ పీస్లా కట్ చేసుకోండి. మీరు మరీ చిన్న ముక్కల్లా కట్ చేశారంటే కలిపేటప్పుడు పొడం పొడం అయిపోతుందన్నమాట. అందుకని ఇట్లా ఒక క్యూబ్ లాగా కట్ చేసుకోండి. కనీసం మంత్లో ఒక్కసారైనా దీన్ని తినడానికి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మొత్తం అంతా కూడా ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతకి అందులోకి ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంతోపాటు ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి. మేమంత కారం తినలేము అని అనుకున్న వాళ్ళు ఒక 2 పచ్చిమిర్చి అయినా ఇలాగ సన్నగా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి. మేమంటే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి 4-5 వేసాను. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాతకి ఇలా ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్న తర్వాతకి ఒకసారి ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఇందులోకి మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం ఇందులోకి వేసుకున్న తర్వాతకి ఒకసారి నీట్గా కలుపుకోండి, మొత్తం అంతా కూడా కలిసేలాగా. బాగా గబగబా కలపమాకండి, చెప్పాను కదా గబగబా కలిపారంటే కనుక ఇదంతా కూడా ఎగ్గుపొడం లాగా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా పై పైన ఒకసారి నీట్గా కలుపుకోండి. మనం ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ముందు పచ్చిమిర్చి వేసాం కాబట్టి అది సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం చూసి వేసుకోండి, తక్కువైతే లాస్ట్లో వేసుకోవచ్చు. దీంతో పాటు ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇంతే, ఇంకా నేనైతే స్పైసెస్ ఇంకా ఏమీ యాడ్ చేయట్లేదు ఎక్స్ట్రా. మీకు కావాలి అనుకుంటే గరం మసాలా యాడ్ చేసుకోండి, నేనంతగా ఇష్టపడను కాబట్టి యాడ్ చేయట్లేదు.
ధనియాల పొడి వేసుకున్న తర్వాతకి మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోండి, మసాలాలన్నీ ముక్కకు పట్టేలాగా. ఇలాగ ఒకసారి గిన్నెతో పాటు ఇలా తిప్పుకోండి, అప్పుడైతే మంచిగా మనకి మిక్స్ అవుతుంది అనమాట. అంతే. ఇంకా లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గ పెట్టుకోండి. అంతే, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అండ్ Nalla fry అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.